ఒక కాలం దోమలు పొద్దు పొద్దు దోమలు వచ్చేస్తా ఉంది.
ఇక్కడ అక్క
అవును, దోమలు వస్తుంది. బ్రిడ్జి కట్టాను కట్టాను, పెళ్ళి అయిన తెలిసి నేను చూస్తున్నాను. ఇంతవరకు బ్రిడ్జి దాని మీద పోతే వేయలా. దోమలు నీళ్ళు వస్తే మాకు వాన వస్తే అటు పక్క పోయేదానికి ఇటు పక్క వచ్చేదానికి ఇంట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి.
నిలిచిపోతాయి, నిలిచిపోతాయి అట్లే.
అడిగారా మీరు ఇక్కడ వాలంటీర్లు, సచివాలయం, మున్సిపల్
అందరూ అట్టే ఉంటున్నారు.
అక్క చెప్తాను కదా, పెళ్ళైనప్పుడు చెప్తానే
కమిషనర్?
పెళ్ళి టైం నేను చూస్తూనే ఉన్నాము, 25 ఏళ్ళ నుంచి చూస్తున్నాము.
ఉన్నారు.
అట్టే చేస్తున్నారు కానీ ఇంతవరకు వేసిందిరా. వస్తారు, చూస్తారు, పోతా ఉంటారు. ఉండు మా 10 రోజులు వేస్తాం అనేసి పోతా ఉన్నారు. ఇప్పుడు బిడ్డలు ఉన్నాం, మాకు దోమలు కుట్టేస్తుంది, రోగాలు వస్తుంది. మేమేం చేయాలో చెప్పు. మేము మాకు ఎవరు పెడతారు?
వాళ్ళ ఆలోచన ఎలా ఉంటదంటే ఓటుకు డబ్బులు ఇస్తారు.
వాళ్ళ అవసరానికి ఓటు వేసుకోవాలా, మా అవసరం తీరిపోయింది, పోతా ఉంటారు.
వస్తారు అక్క. అవును, ఎమ్మెల్యే వచ్చాడు అక్క గడప గడపకి ఇక్కడ రాలేదు,
రాలేదు మాకు, ఆ పక్కే రాను, ఈ పక్క వస్తారు, అట్టే వెళ్తారు.
వెళ్ళిపో
ఇప్పుడు ఎలక్షన్ ముందు వచ్చి డబ్బులు ఇస్తారు మా వాళ్ళు, అందరికని కాదు కొంతమందికి. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటది, ఈ ప్రజల్ని డబ్బుతో కొనేయచ్చు, ఎలక్షన్ ముందు రోజు వెళ్ళి డబ్బులు ఇచ్చామా ఓట్లు వేస్తారు, మళ్ళీ 5 సంవత్సరాలు కనబడకపోయినా ఏం కాదు.
అదే కదా చేస్తున్నారు.
అది
అమ్మ 25 సంవత్సరాల నుంచి ఆ పనే చేస్తున్నారు.
మీరు మహిళలు ఆలోచించి ఈసారి janasena ఆదరించండి, గ్లాస్ గుర్తుని.
వాళ్ళ అవసరం
మేము వచ్చి మీరు చెప్పడం కరెక్టే.
అందరూ అట్టే చెప్తారు.
ఇన్ని సంవత్సరాలు మీరు నమ్మి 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 విసిగిపోయారు, మేము కూడా ఒప్పుకుంటాం.
అవును.
విసిగిపోయే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు. అన్ని పార్టీలు ఇట్లా మోసం చేస్తున్నారు ప్రజలనే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు.
అది కాదమ్మా రాజీ, ఒక్కసారి నువ్వు అవకాశం ఇస్తే అప్పుడు ఏంటనేది వాళ్ళు చేయకపోతే అప్పుడు నేను
ఓనే కాదమ్మా,
అన్న, మనం ఇప్పుడు ఎన్నిసార్లు ఇచ్చినామన్నా వాళ్ళు కూడా అడిగినారు కదా.
ఎవరికి ఇచ్చావు? పవన్ కళ్యాణ్కి ఇచ్చావా?
మేము ఇయ్యలేదా? వాళ్ళు రాలేదు కదా ఫస్ట్, ఇప్పుడే కదా రావటం.
పవన్ కళ్యాణ్కి ఇచ్చావా? మరి సంవత్సరం వచ్చారమ్మా.
వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు?
వచ్చిన వాళ్ళు వాళ్ళని అడుగు, వచ్చిన వాళ్ళు అడుగు.
వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎన్ని మాటలు అడిగేది వాళ్ళు?
కాదు అడగాల్సింది.
ఆహా, అసలు వాళ్ళకి సిగ్గుల రోడ్డు ఏం లేదు నిజంగానే.
ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా, చేయకపోతే నేనే ప్రశ్నిస్తాను, నేను ప్రశ్నిస్తాను.
కాదమ్మా, మీకు ఇంకోటి చెప్తా నేను. అన్న వాళ్ళు చెప్తున్నారు కదా, మేమేం చెప్తున్నామంటే, మేము అమెరికాలో జాబ్ చేసేవాళ్ళం. నాకు 10 లక్షలు, మేడంకి 7 లక్షలు శాలరీ. మన సమాజానికి ఏదో చేద్దామని జాబ్ మానేసి వచ్చాం, ఓడిపోయాం. వాళ్ళు అలాగా వెళ్ళిపోలేదు, అన్ని ఊర్లు తిరుగుతూ ఈ రోజు మన ఊరికి వచ్చాం.
హక్కు ఉంది కాబట్టి అడుగుతున్నారు,
అక్క కరెక్ట్.
అదే
ఇది
హక్కు లేకపోతే అడుగు.
ఓటేస్తాం.
ఇట్లా అడగడం మంచిది అక్క. ఇట్లే అడగాలి, ఇట్లే క్వశ్చన్ చేయాలి, ఇట్లా అడగడమే మంచిది.
ఇప్పుడు మా పాలసీ ఏంటి, మేము ఓటుకు డబ్బులు ఇవ్వము. మీకు ఓటుకు డబ్బులు కావాలంటే ఇంకా 20 సంవత్సరాలనే ఇలా ఉంటది.
మేమెందుకు అడుగుతాము? మాకు ఈ అసలు ఆ పక్క రారు, మాకు ఈ అసలు డబ్బులు కూడా మేము తీసుకోము కూడా.
లేదు మా అదే అదే నేను చెప్పేది ఏమంటే, మీకు ఓటుకు డబ్బు కావాలంటే ఇంకా 20 సంవత్సరాలనే ఈ రోడ్డు ఇలానే ఉంటది, కాళహస్తి ఇలా ఉంటది.
మాకు అవసరం లేదు డబ్బు, మాకు నీటి రోడ్డు వేయండి, బాగా కాలం మీద మూత వేయండి చాలు, అది మాకు ఇంకేం లేదు మాకు.
మీరు మంచి మాట చెప్పారు. ఏంటంటే మీరు ఆలోచించి ఈసారి అందరికీ చెప్పి నిజాయితీకి ఒక్కసారి వేసి చూడండి. మేము వచ్చిన 6 నెలల్లో మీకు ఏ సమస్య ఉందో మేము పరిష్కరిస్తాం. చెయ్యకపోతే మీరు మమ్మల్ని షర్టు పట్టుకొని అడగచ్చు.
నువ్వు ముగ్గురికి చెప్పు, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి చెప్పమని చెప్పు. ఏమని?
మేడం వాళ్ళతో నేను ఉంటాను, ఆ నెంబర్ మీ దగ్గర ఉంది.
మేము పాంప్లెట్ ఎక్కడ?
అక్క 2019 ఎన్నికల్లో నిలబడ్డానక్క.
ఈ పాంప్లెట్ జాగ్రత్తగా పెట్టుకోండి.
కానీ అందరూ మధుసూదన్ రెడ్డి నమ్మారు, జగన్ నమ్మారు, మేము ఓడిపోయాం.
మా నంబర్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
కానీ వెనక్కి వెళ్ళిపోలేదు, నిలబడ్డాం, ఇంకా తిరుగుతున్నాం. ఎన్ని 16 కేసులు పెట్టాడు మా మీద ఎమ్మెల్యే. ఇట్లా మీరు ఎంతో మంది మీలాగా సమస్యను చెప్పిన ప్రతి చోట మేము పోరాటాలు చేసాం, నిరాహార దీక్షలు చేసాం. కానీ ఒక్క పని కాల మా మీద కేసులు మాత్రం పెడతారు. మా ఆయన్ని జైలుకి కూడా పంపించారు, 15 రోజులు జైల్లో ఉన్నాడు. ఇవన్నీ ఎందుకక్క? ప్రజల కోసం పోరాడినందుకు. నేను అందుకే చెప్తున్నా, మమ్మల్ని ఒక్కసారి నమ్మండి.
ఒక్కసారి అటు రండి, ఒక్కసారి రండి సార్, రండి. మీరు ఒక్క నైట్ ఉంటే నాకేం ప్రాబ్లం లేదు, మీరు ఉండండి. మేమేమి రండి ఒకసారి చూడండి.
అటుపక్క
అసలు ఆరు దాకా మూతేస్తున్నారు, ఆయన ఏమంటే అక్కడ దాకా వేస్తున్నారు, వేస్తారు, గుడి దాకా వేస్తున్నారు.
కానీ దీన్ని క్లీన్ చేయరా?
క్లీన్ వస్తారు ఎప్పుడో వాళ్ళకు అవసరాన్ని బట్టి వస్తారు. అక్కడ దాకా అక్కడ బండ అక్కడ దాకా వేస్తున్నారు.
అక్కడ వాళ్ళు వేసుకో ఉన్నారే,
దీన్ని క్లోజ్ చేయాలి.
చేయలే ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ.
చిన్న పిల్లలు ఏమైనా
అక్కడ వేసేసి
వర్షం వస్తే,
కోర్టు తీయలేదు.
అంతే.
కానీ చిన్న వర్షం వచ్చినా బాధే, పిల్లలు తిరగాలంటే
వర్షం కాదే మేడం, మేము అటు పక్క పోలేం, మేము ఇటు పక్క వాళ్ళు ఉండేవాళ్ళు, అటు పక్క ఇల్లు ఉన్న వర్షం వస్తే మేము రాలేం.
రాలేదు, పెద్ద ప్రాబ్లం.
సార్ మీరు పెద్ద మనసు, మాకు ఓటేయండి.
చెప్తాం, చేస్తాం సార్,
మేము వచ్చిన 6 నెలల్లో వేయకపోతే మీరు మమ్మల్ని షర్టు పట్టుకుని అడగచ్చు.
ఇంకా 2 నెలలు ఉందక్క, 2 నెలలు ఓపిక పట్టండి. మీరందరూ ఓట్లేస్తే మన ప్రభుత్వం వస్తుంది. మీరందరూ అది చేయండి చాలు, మేము చూసుకుంటాం.
చేస్తాం.
మళ్ళీ ఒకసారి మేము మాట ఇస్తున్నామంటే మాట ఇస్తున్నాం అంతే. కోర్టు పక్కనే అక్క ఇల్లు,
పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసు కదా, మాట ఇస్తే మాట కోసం ఎక్కడికైనా నిలబడతారు.
మాకు తెలుసులే,
కోర్టు పక్కనే అక్క ఇల్లు కూడా.
సరేనా?
నా నెంబర్ కూడా ఉంది ఇక్కడ, సరేనా?
ఇప్పుడు మన సందు నేరుగా పోతే అదే
అది అంకాలమ్మ తెలుసులే.
సరే అక్క, సరే అక్క, వెళ్ళొస్తాను.
మనం మీ వీధికి వస్తాంలే మళ్ళీ.
సార్ నమ్మండి, ఈసారి నమ్మండి.